నా పేరు వరసాల శ్రీనివాసరావు, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని. ఈ నెల 29వ తేదీన విశాఖ నగరానికి వస్తున్నటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని, ప్రైవేటీకరణ చేయబోమని, సెయిల్లో విలీనం చేస్తున్నామని చెప్పి విశాఖపట్నంలో ప్రకటించాలి. రేపు శనివారం సీతంపేటలో ఉన్నటువంటి పౌర గ్రంథాలయంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి కోరుతూ, ఈ నగరంలో ఉన్నటువంటి, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలని ఆహ్వానించడం జరిగింది. ఒక రెజల్యూషన్ తీసుకుని ప్రధానమంత్రికి దృష్టికి తీసుకెళ్లడం కోసం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ద్వారా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి ద్వారా పంపించే ఏర్పాట్లు చేయాలని చెప్పి, రేపు జరిగే పౌర గ్రంథాలయంలో రేపు 2 గంటలకు జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనాలని, ప్రజాప్రతినిధులు కూడా రావాల్సిందిగా ఇప్పటికే 15 రాజకీయ పార్టీల ప్రధాన నాయకులందరూ కూడా మేము ఆహ్వానాన్ని పలకడం జరిగింది. వారందరూ వస్తామని చెప్పారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఈ సందర్భంగా ప్రధానమంత్రి మూడోసారి విశాఖపట్నం వస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. పూర్తి స్థాయిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఉత్పత్తి దిశగా నడిపించాలి. ప్లాంటు అభివృద్ధి పథంలో నడిచినట్టయితే లక్షలాది మందికి, ఇప్పటికే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి కడుపు నిండా అన్నం పెడుతున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, దీనికి సంబంధించి ఇప్పటికే ఆదివారం ఉదయం పాత గాజువాక నుంచి కొత్త గాజువాక వరకు వేలాది మంది ఉక్కు ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఆ ప్రాంత ప్రజానీకం, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మేధావులతో పాదయాత్ర, భారీ ప్రదర్శన చేయడం జరుగుతుంది. అనంతరం పాత గాజువాకలో సమావేశం జరుగుతుంది. అలాగే 26 నుంచి 29 వరకు విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని ఇండస్ట్రీస్లోని, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్రతి విభాగంలోని ప్రతి కార్మికుడు, ఉక్కు ఉద్యోగి కూడా బ్యాడ్జెస్ ధరించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే 28 ఉదయం 8 గంటల నుంచి 29 ప్రధానమంత్రి వచ్చే రోజు సాయంత్రం 8 గంటల వరకు 36 గంటల పాటు వేలాది మంది ఉక్కు కార్మికులు దీక్ష చేయాలని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రధాన కూడలి కూర్మాలపల్లిలో ఉన్నటువంటి దీక్షా శిబిరంలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి నివేదించి మొత్తం యావత్తు తెలుగు ప్రజలు, ఉమ్మడి తెలుగు ప్రజల ఆకాంక్ష విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు. వేలాది మంది పోరాటాలు చేసి 32 మంది బలిదానాలతో ఏర్పడినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడాలని చెప్పి కోరేందుకు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.